బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నగర కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా పారిశుధ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ చెత్తను చెత్తబుట్టలో వేసి పారిశుధ్య కార్మికులు అందజేయాలని కోరారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ఆదేశాలతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ భాగస్వామ్యం పరిశుభ్రత కోసం పాటుపడాలని కోరారు. పరిశుభ్రత ఎక్కడుంటే ఆరోగ్యం ఉంటుందని, ఆరోగ్యం ఉన్న చోట సంతోషం, సంపద ఉంటుందని తెలిపారు. వ్యక్తిగత శుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. పట్టణ ప్రజలందరూ స్నేహితులకు, బంధువులకు పారిశుధ్యంపై అవగాహన కల్పించాలన్నారు. నగర పంచాయతీ పరిశుభ్రంగా ఉంచడానికి 100 మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ చెత్తను చెత్తబుట్టలో వేసి కార్మికులకు అందజేయాలని, స్వచ్ఛ బుచ్చి సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఆమె పిలుపునిచ్చారు.
వేసుకో, లేకపోతే కట్టేయాలి. ఓకేనా? ఇదిగో చెత్త ఏ మాత్రం రోడ్లే మీ అంగడి ముందు చెత్త ఉంటే మీ షట్టర్ వేయాలి. ఓకేనా? నువ్వు రేపటి నుంచి రోడ్లోకి పోయిద్దు, దయచేసి పుట్టబెట్టు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ చెత్తను ఎరువుగా మార్చు, తడి చెత్తను ఎరువుగా మార్చు. పచ్చని చెట్లు. మా స్టాఫ్ అందరూ వచ్చారు, మున్సిపల్ స్టాఫ్. ఇప్పుడు ఏంటంటే మనకు నెల్లూరు నుంచి వస్తుంది కదా బండి, ఆ బండికే అండి. మిగతా ఏంటంటే మనకి మీరే హ్యాపీగా అమ్మేస్తారు, తీసుకెళ్తారు, వేడి చేస్తారు, వేడి చేస్తారు.
నమస్కారం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధనలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఆదేశాల మేరకు పారిశుద్ధ్య అవగాహన ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోని అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇలాంటి వినూత్న కార్యక్రమంలో మీతో కలిసి నేను భాగస్వామి కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. సీఎం చంద్రబాబు గారు ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ రోజుగా ప్రకటించారు. మన వంతుగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యి పరిశుభ్రత కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. పరిశుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది.